Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ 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 ఈదమ్మ కళ్యాణ మహోత్సవం మరియు బోనాల ఒడిబియ్యమును శివసత్తుల విన్యాసాలు, పోతురాజుల విన్యాసాలు, పలారం బండ్లు సాయినగర్ కాలనీ బడంగ్పేటలో శ్రీ కోలన్ రామ్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా చూడముచ్చటగా ఈ కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కటికరెడ్డి రామ్రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, వెంకట భాస్కర వరలక్ష్మి, రాజయ్య, కొలానింద్రారెడ్డి, గడ్డ వంశీధర్ రెడ్డి, కటికరెడ్డి శ్రీరామ్ రెడ్డి, గుడి ప్రధాన అర్చకులు చక్రధరుల ఆచార్యులు, సాయినగర్ కాలనీ మహిళామణులు అందరూ కలిసి ఈదమ్మ అమ్మవారికి ఆభరణాలు తీసుకురావడం జరిగింది.
Yellamma, Pochamma, Ragamma, Mallikarjuna Swamy ఇక్కడ నాలుగు టెంపుల్ ఉన్నాయి. ఇక్కడ ఈ యొక్క టెంపుల్కు అంచెలంచెలుగా ప్రజల ప్రజల సహకారంతో అంచెలంచెలుగా చేస్తున్నాము. ఈసారి కటికిరెడ్డి రామరెడ్డి ఈ యొక్క ఆలయానికి చుట్టూ భిత్తి ఫిట్ చేశారు. అలాగే కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి చేస్తున్నారు. ఈ యొక్క అభివృద్ధి సహకరించినందుకు పెద్దల సహకారం ఉన్నది కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉన్నది. సికింద్రాబాద్ మహాకాళ జాతర నాడు ఇక్కడ మహాకాళ జాతర జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ నాదర్గూర్, హనుమాన్గూడ, బాలాపూర్, బడంగ్పేట్ కొన్ని గ్రామాలు మొత్తం ఇక్కడికి వస్తారు. ఇప్పుడు సికింద్రాబాద్ మహాకాళ జాతర చేసుకుని అక్కడికి వెళ్ళి కూడా ఇక్కడ వస్తారు. మా దానికి అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తారు. ఈ యొక్క అభివృద్ధి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
గౌరీ నారాయణ నమోస్తుతే. ముందుగా ఎన్ఎస్టీవీ ప్రేక్షకులందరూ కూడా బోనాల శుభాకాంక్షలతో మరి బడంగ్పేట బాలాభవన్ సానున్నటువంటి సాయినగర్లో విశేషమైనటువంటి కార్యక్రమంలో ఈదమ్మ ఎల్లమ్మ పోచమ్మ మల్లికార్జున స్వామి యొక్క సంయుక్తమైనటువంటి ఈ ప్రధానమైనటువంటి ఈదమ్మ దేవాలయంలో క్రోధి నామ సంవత్సరం వచ్చేటువంటి ఈ ఆషాఢ మాసమైనటువంటి సికింద్రాను అనుసరించుకొని మహంకాళి బోనాలు అనుసరించుకొని మన సాయినగర్లో ఈదమ్మ తల్లి దేవాలయం బోనాలు కార్యక్రమం నిర్వహిస్తుంటాము ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా అమ్మవారికి ప్రాతకాలమే సుప్రభాత సేవతో సేవతో తదుపరి అమ్మవారికి విశేషంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో నిశ అభిషేక కార్యక్రమం ప్రాతకాలం ఉంటుంది. తదుపరి అలంకరణ, తదుపరి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి యొక్క హవన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం అంటే దేవి ఈదమ్మ తల్లి కళ్యాణం ఉంటుంది. తదుపరి బోనాల సమర్పణ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మన కాలనీ వాసులు కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా వాసులు అధిక సంఖ్యలో పాల్గొని విశేషంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకొని కొంగు బంగారమైనటువంటి ఈదమ్మ కోరికలు.
ఇట్లా.